గతంలో రాజేంద్ర ప్రసాద్ గారు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఉంటూ ఈ రాష్ట్రంలో ఇంటర్ కాలేజీలు కానివ్వండి, ప్రాథమిక హక్కులకు కానివ్వండి, డిగ్రీ చదువుకునే వాళ్ళకి కానివ్వండి, ఎన్నో ప్రభుత్వం ద్వారా ఎన్నో వసతులు కల్పించారు. అందువల్ల ఖచ్చితంగా ఈ రోజున పట్టభద్రులైన ప్రతి ఒక్కరూ కూడా రాజేంద్ర ప్రసాద్ గారికే ఓటు వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు అంటే ప్రతి ఒక్క పట్టభద్రుడి గెలుపుతో సమానం అన్నమాట. ఆ ప్రతి ఒక్క వ్యక్తి గెలుపు రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపుగా భావించి పట్టభద్రులందరూ కూడా ఎప్పుడా ఎప్పుడు elections అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గారు గెలిపించడానికి ఉవ్విళ్ళు ఊరుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. వారు చాలా సౌమ్యులు, పిలిస్తే పలిచే మనిషి, అర్ధరాత్రి కాడ మనం తలుపు తట్టినా సరే మన సమస్యల కోసం స్పందించే మనిషి. అటువంటి రాజకీయ నాయకుడిని మళ్ళీ మనం MLC ద్వారా గెలిపించుకోవడం కోసం ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు. ఆరు నెలల పాలనలో ప్రజలంతా కూడా సుఖశాంతులుగా బతుకుతున్నారు. ఎందుకంటే గడచిన గత ఐదేళ్లలో ఎవరు ఏ జెండా పట్టుకున్నా, ఏ మైకు పట్టుకున్నా ఎటు నుంచి దాడి చేసి కొడతారో, ఎటు నుంచి దొంగ కేసులు పెడతారని భయం భయం వదిలి ప్రశాంతమైన జీవితంతో బతుకుతున్నారు. కాబట్టి ఇటువంటి వాతావరణంలో వైసీపీ అభ్యర్థులు ఎవరు పోటీ చేసినా డిపాజిట్లు కూడా తక్కువ కాబట్టి వాళ్ళ అభ్యర్థిని పెడతానికి కూడా వాళ్ళకి ధైర్యం చాలలేదని తెలియదు. రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు అనేది నల్లేరు మీద బండి నడక లాంటిదే. బంపర్ మెజార్టీతో MLC చరిత్రలో పట్టభద్రుల ఓట్లలో గతంలో ఏ అభ్యర్థికి రానంత బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు.